లోపల లేదు సార్.
మీరు ఇంతమంది రావద్దు సార్.
లోపల
సూపరింటెండెంట్ గారు ఉన్నారు అక్కడ.
చూసినాం కదా ఈరోజు లోపల పోయేటాకల్లా ఆ బాత్రూమ్ అక్కడ బంద్ పడ్డదంట. ఇదంతా గనగన అయితే అటు పోతున్న పిల్లలు అయితే అంత బయట బాత్రూమ్ 6 నెలలు 5 నెలలు అవుతారు సార్.
మరి ఎవరు స్టాఫ్ ఇంట్లో వాచ్మెన్ వాళ్ళు కూడా లేరా బేట?
అక్కడ ఇంకోటేమో బాత్రూంలో జారుతుంది కాదు, పొరం జారి పడుతున్నారు.
ఎవరు లేకనా?
ఏమో 2 సార్లు
శుభ్రత లేదు, ఏమీ లేదు, పట్టింపు లేదు, పట్టింపు లేదు.
మళ్ళీ సార్ పక్క పంట ఏమైందని చెప్పంటే గడ్డి కడకడితే బాగా పెరిగింది.
అంత దారుణం అయిపోయింది.
అలా కుక్కలు కూడా ఇల్లు తెలియదు.
ఎంత అయినా.
సిరిసిల్ల పట్టణంలోని చిన్న బోనాల గ్రామానికి సంబంధించిన గురుకుల పాఠశాలలో 5వ తరగతి చదువుతున్న విద్యార్థి సువర్ణ అన్న అమ్మాయిని నిన్నటి రోజున హాస్టల్ సమీపంలోనే లోపల్లోనే కుక్కలు ఉండడంతో ఆ హాస్టల్ లోపలనే కనీసం ఒక 5-6 పిల్లలు ఈని ఆ హాస్టల్లో ఉండడం వల్ల ఆ పిల్లలు ఏదో ముడుతుందనుకొని పోయి తల్లి తీవ్రంగా ఈ అమ్మాయికి కాట్లేసి అమ్మాయిని గాయపరిచింది ఆ కుక్క. సార్, హాస్టల్ అనేది ఈ ఒక సిరిసిల్ల హాస్టలే కాదు, గురుకుల హాస్టల్ కానీ అన్ని హాస్టల్ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి అనేక సంఘటనలు, ఫుడ్ పాయిజన్లు కానీ కుక్క కాట్లు కానీ అసలు విద్యార్థులకు భద్రత లేకుండా పోయింది. ఖచ్చితంగా భయము అనే భక్తి అనేది లేకుండా పోయింది. ఎట్లా అంటే విచ్చలవిడిగా అటెండర్ అంటూ అటెండర్ లెక్కుంటలేడు, ప్రిన్సిపాల్ అంటూ ప్రిన్సిపాల్ లెక్కుంటలేరు. ప్రభుత్వం అంత విఫలమైపోయింది. దీనికి కారణం మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఈ విద్యార్థులకు, ఈ ఫుడ్కు, ఇవన్నిటికీ కాంగ్రెస్ ప్రభుత్వమే బాధ్యత వహించి ఆ అమ్మాయికి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా నిన్ననే రాత్రి కేటీఆర్ గారు మాట్లాడారు. ప్రత్యేకంగా పోయి చూసి ఏమైనా ఇబ్బంది ఉంటే హైదరాబాద్ హాస్పిటల్కి సుధా తరలించి వైద్యం చేయిస్తామన్నా అని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. అట్లా ఏమైనా ఇబ్బంది ఉంటే కేటీఆర్ దృష్టికి తీసుకుపోయి సుధా అవసరమైతే యశోదలకు సుధా పంపించి వైద్యం చేపిద్దామని చెప్పి మా స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రి వర్యులు కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. ఆ తల్లిదండ్రులతో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా అటువంటి ఏమైనా ఇబ్బంది ఉంటే వాళ్ళ తల్లిదండ్రులకు అండగా ఉండి అమ్మాయికి కేటీఆర్ గారు పూర్తి స్థాయిలో వైద్యం ఖర్చులు సుధా పెట్టుకునే సుధా సిద్ధంగా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గురుకుల పాఠశాలలో గొట్టె ముక్కుల సువర్ణ అనే అమ్మాయిని, 5వ తరగతి చదువుతున్న అమ్మాయిని కుక్క, అందులోనూ హాస్టల్ లోపలికి వచ్చి కుక్క విపరీతంగా గాయపరిచింది. ఈ మధ్యలో గురుకుల పాఠశాల లోపల కానీ ఫుడ్ పాయిజన్లు, పాము కాట్లు, సూసైడ్లు, ఈ కుక్క కాట్లు, విద్యారంగము, విద్యా వ్యవస్థ ఎట్లా అయిందనంటే పూర్తిగా అధ్వానంగా తయారైంది. శుభ్రత లేదు, పరిశుభ్రత లేదు, పట్టించుకునే నాతు లేదు. ఇదన్నీ చూస్తూ ఉంటే విద్యారంగం పూర్తిగా కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నెగ్లెక్ట్ చేస్తున్నదని చెప్పి మేము ఆరోపిస్తూ ఉన్నాం. విద్యారంగం వ్యవస్థ ఈ ప్రభుత్వం లోపల అస్తవ్యస్తమైంది పూర్తిగా. అదే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాం లోపల కేజీ టు పీజీ కాలేజీలు కానీ, గురుకులాలు దాదాపు 12 గురుకులాలు కట్టినాం రాజన్న సిరిసిల్ల జిల్లా లోపల. విద్యారంగం వ్యవస్థ కానీ బ్రహ్మాండంగా medical college, JNTU college and nursing college, agriculture polytechnic కాలేజీలు, విద్యారంగం వ్యవస్థ అనేది బ్రహ్మాండంగా కొనసాగింది, బ్రహ్మాండంగా ఉన్నది. మా ఆయంలో, మా ప్రభుత్వ ఆయంలో ఒక పూర్ణ లాంటి, మలావత్ పూర్ణ లాంటి అమ్మాయి ఎవరెస్ట్ ఎక్కింది 13 సంవత్సరాల లోపల. అంత మంచిగా విద్యారంగము మా వ్యవస్థల, మా బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉండే, ఇప్పుడు పూర్తిగా అధ్వానంగా మారింది. దీన్ని మేము పూర్తిగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ దీనికి బాధ్యత వహించాలి. ఈ అమ్మాయిని పూర్తిగా దగ్గరుండి చూసుకోవాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. అదేవిధంగా గౌరవ సిరిసిల్ల శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారు వారి కుటుంబానికి పూర్తి అండగా ఉంటానని చెప్పారు. ఆ అమ్మాయి కూడా పూర్తి అండగా ఉంటున్నట్టున్నారు. ఏదన్నా ఎమర్జెన్సీ ఉంటే, ఏదైనా అత్యవసరం హైదరాబాద్ స్థాయి లోపల మెడికల్ అవసరాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా దగ్గరుండి యశోదలో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి మాకు చెప్పమని చెప్పి మమ్మల్ని పంపించారు. అదే విషయం అమ్మాయికి కానీ, సువర్ణకు కానీ, వాళ్ళ తల్లిదండ్రులకు కానీ చెప్పడం జరుగుతూ ఉంది. మేము ఈ జిల్లా అధికారులకు చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ఈ విద్యారంగంలో ఈ గురుకుల పాఠశాలలు కానీ, స్కూల్స్ కానీ, కాలేజీలు కానీ ప్రత్యేకమైన దృష్టి పెట్టండి. పాపం అన్యం పుణ్యం ఎరగని అమ్మాయి, ఐదో తరగతి చదువుతున్న అమ్మాయి కుక్క కరిసి తీవ్రంగా గాయపరిచి కన్నీళ్లు పెట్టుకుంటా ఉంది. ఏం చేస్తున్నారు అందరూ? ఆ ప్రిన్సిపల్ గారు ఏం చేస్తున్నారు? కాలేజీ కాంపౌండ్లోకి, హాస్టల్లోకి వచ్చి ఆ అమ్మాయిని తీవ్రంగా గాయపరిస్తే వారి మీద ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు? వారే డీసీఓ గారట. నేను చెప్తా ఉన్నా, అధికారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా.